ఇష్టం వచ్చినట్టు అటు ఆస్ట్రేలియాని తిట్టేస్తాడు, టర్కీ ఇటు పక్కన టర్కీని భుజాన్ని వేసుకుంటాడు, ఎవరిని పడితే వాళ్ళని తిట్టేయడం, ఫ్రాన్స్ని తిట్టేస్తాడు ఇమ్రాన్ ఖాన్. అట్లాంటి ఇమ్రాన్ ఖాన్ ఒక్కసారిగా నెటిజన్లు అందరి చేతిలో ఫూల్ అయినటువంటి సంఘటన కంపారిజన్ ఏంటంటే, ఇమ్రాన్ ఖాన్ అకస్మాత్తుగా ట్విట్టర్ ఖాతాలోండి తన మొదటి భార్యతో సహా అందరినీ అన్ఫాలో చేసేసాడట. ఇది చూసినటువంటి ప్రతి ఒక్కళ్ళు వ్యంగ్యాస్త్రాలు సంధిస్తా వెటకారం ఆడారు. నవాజ్ షరీఫ్ మొదటి నుంచి కూడా ఇలాంటిది లేదు, అంటే ఎవరిని ఫాలో అవ్వడు, తనని ఫాలో అయ్యే వాళ్ళే ఉంటారు. ఇప్పుడు నవాజ్ షరీఫ్ని చూసినట్టున్నాడు ఇమ్రాన్ ఖాను. నవాజ్ షరీఫ్ ఎదుగుతుండేటప్పటికి తట్టుకోలేక ఇప్పుడు అర్జెంటుగా ఆయన్ని ఫాలో అవ్వడం బిగించేశాడు. నవాజ్ షరీఫ్ టైం లైన్లో తను ఎవరిని ఫాలో అవ్వడం చూసి ఈయన ఇప్పుడు తన దాంట్లో చివరికి పెళ్ళాన్ని కూడా వదిలేశాడు. దానికి ఇప్పుడు వెంటనే తన టైం లైన్కి వెళ్ళి మొదటి భార్యతో సహా అందరినీ అన్ఫాలో చేసినటువంటి వ్యక్తి ఈయన. దేశాన్ని గురించి స్పష్టమైన అవగాహన ఎక్కడుంది ఇమ్రాన్ ఖాన్? నువ్వు నీ మాజీ భార్య జెమియా గోల్డ్ స్మిత్ని అన్ఫాలో చేస్తున్నావు, ఇంకా ఎవరి గురించి ఉంటావు? నిన్ను నిన్ను నమ్మి మేమెందుకు ఉండాలి? ఇప్పుడు రెండో పెళ్లి చేసుకున్నటువంటి రెహమ్ ఎవరైతే జర్నలిస్ట్ ఉందో ఆవిడతోనన్నా ఉంటావో లేదో కూడా తెలియదు కదా, పాపం ఆవిడ కూడా ఆలోచించుకోవాలి. బేసిక్గా నీ వ్యక్తిగత జీవితం పక్కన పెడితే నువ్వు ఎవరినో ఫాలో అవ్వడం తప్పించి నీకంటూ సొంత నాయకత్వ లక్షణం లేకపోవడం వల్లనే ఇప్పుడు పాకిస్తాన్ దౌర్భాగ్యం ఎట్లుంది. చైనాని ఫాలో అవుతావు కాసేపు, టర్కీని ఫాలో అవుతావు కాసేపు, ఎవరిని ఫాలో అవ్వాలో తప్పించి నీకు నువ్వుగా ఒక నాయకుడిగా ప్రూవ్ చేసుకోలేకపోతున్నావు అంటూ వెటకారం ఆడుతున్నారు.